జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇదిగో తిరుమల తిరుపతి దేవస్థానంలో డిక్లరేషన్ ఫామ్, తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామి వారిని ఎవరన్నా దర్శించుకోవచ్చు, కానీ అక్కడ T T D rules one thirty six one thirty seven ఉంది. ఆ one thirty six one thirty seven ప్రకారం టీటీడీలో వచ్చేది హైందవేతరులు అయితే ఇక్కడ స్పష్టంగా రాసి ఉంది. ఇది form of declaration to be furnished by non Hindu pilgrim for admission into Sri Tirumala temple. This is as per rule one thirty six of T T D rules issued by G O number three one one dated nine four nineteen ninety. వీళ్ళు స్పష్టంగా రాసింది, I belong to dash religion, however I have faith in Lord Venkateswara, to him and to his worship I may be permitted to enter the temple and have darshan the Lord అని చెప్పి సంతకం పెట్టి వివరాలు రాయాలి. ఇది చట్టం, చట్టం జీవో ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. రేపు ఆయన ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిది వెళ్ళినప్పుడు హైందవ మనోభావాలు చంద్రబాబు నాయుడు గారు కాలరాస్తున్నారని చెప్పి అభియోగం చేస్తున్న వ్యక్తి ఆ యొక్క దేవాలయ సాంప్రదాయాలని, ఈ ఈ రాష్ట్ర చట్టాలని ఆయన అనుసరిస్తారా అనుసరించరా? లేకపోతే ఎప్పటిలాగానే నాకు ఈ దేవుడు పట్టడు, హిందువుల మనోభావాలు పట్టవు, నేను సంతకం పెట్టను, ఈ యొక్క దే దేవాలయాల్లో ఉన్నటువంటి నిబంధనలు నాకు అతీతం అని చెప్పి తన్నుకుంటా పోతారా? తన్నుకుంటా పోయి దర్శనం చేసుకుంటారా? ఆయన సమాధానం చెప్పాలి. ఒక మా ముఖ్యమంత్రిగా ఆ రోజు అయితే ఈ ఆయన ఏమన్నారు, ఎవరు కొడాలి నాని గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన త్రికాష్ ఏమన్నారండి, సంతకం పెట్టిన డిక్లరేషన్ మీద అంటే నీ అమ్మ మూడు కట్టేదా టెంపుల్ దేవాలయం, నీ అమ్మ మూడు కట్టేదా దేవాలయం అన్నాడు ఆయన మంత్రిగా ఉండి. అది వాళ్ళ భాష. ఈ రోజు వాళ్ళు వంద ఎలుకలు తిన్న పిల్లి విభూతి రాసి కాశీ వెళ్ళిందంట. వేమన వేమ శతకం అవుతుందండి మీ మీరు చేస్తున్న దానికి. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా, విశ్వదాభిరామ వినురవేమ అన్నారు.
పాకమదియేల.
సో మీకు మీ పార్టీకి ఆలయాలు దర్శించుకుంటాం, ఇటువంటి దొంగ నాటకాలు సూట్ అవ్వండి, దయచేసి ఇటువంటి మానేయండి. ఇప్పటికన్నా సరే జరిగిన పొరపాటు అని చెప్పలేసుకుంటే మీకేమన్నా మోక్షం కలుగుతేమో మరి చూసుకోవాలండి వాసుదేవన్ గారు.